అందరికీ నమస్తే అండి ఇప్పుడే అందిన సురువార్త ఏంటంటే కొడాలి నాని అరెస్ట్ చేశారండి ఎక్కడ అనుకుంటున్నారు మళ్ళీ ఇక్కడ కాదు ఈ హైదరాబాద్లోనో ఈ ఏపీలోనో కాదు కలకత్తాలో కలకత్తా ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు కొడాలి నాని అదుపులోకి తీసుకున్నారు కలకత్తా నుంచి శ్రీలంక పారిపోతుండగా మధ్యలో దొరికేసాడండి సో కొడాలనాని ఎనీ టైం కూడా దగ్గరకు వచ్చేసింది మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం తెలుగుదేశం కార్యకర్తలు ముఖ్యంగా ఎదురు చూసేది కొడాలనాని కోసమే ఈ వల్ల నేను వంశీ ఒకడు కొడాలనాని తర్వాత రోజా ముఖ్యంగా వల్ల నేను వంశీ కొడాలనాని వల్ల నైన వంశీ అయిపోయింది ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్న కొడాలి నాని టైం దగ్గరకు వచ్చేసింది ఇవాళ దొరికేసేది చాలామంది మాట్లాడుతూ ఉంటారు ఆ పెద్ద పెద్ద ఏం కాదులేండి సింపుల్గా భూ కబ్జాలు అక్రమ దందాలు ఓ రెండేళ్ళు మూడేళ్ళు మాదిరిగా చేశాడు ఏదో చిన్న చిన్న అవినీతి కార్యక్రమాలు చేసాడు పెద్ద కేసులు కాదులే అనుకుంటారు బయలు వచ్చేది కొడాలి మేము బయటికి తీసుకొచ్చేస్తాం పనవాళ్ళు సుధాకర్ నాంటోళ్ళు మాట్లాడుతూ ఉంటారు మనం మేము బయటకు తీసుకొచ్చేస్తాం వస్తారు అంటే కొడాలని ఇంకా ఏపీకి తీసుకురాలేదు మేబీ వాళ్ళు ఈవినింగ్ కానీ లేదంటే మధ్యాహ్నం కానీ తీసుకొస్తారు బాబుని కోర్టులో ప్రవేశపెడితే బయలు వచ్చేదా బెయిల్ రాదా నాకు తెలిసింది బెయిల్ రాదా ఎందుకు వేలు రాదంటే కొడాలని నేను హైదరాబాద్లో కానీ ఏపీలో కానీ అరెస్ట్ చేసి ఉంటే కనుక ఏమో చెప్పలేం బయలు వస్తే రావచ్చేమో కానీ మనోడు దేశం విడిచిపెట్టి పారిపోతుండగా అరెస్ట్ చేశారు బెయిల్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ వల్లభై వంశీ ఎలాగైతే వంద రోజులు ఎలా అయితే పూర్తి చేశాడో నెక్స్ట్ కొడాలని కూడా అలాగే వంద రోజులు పూర్తి చేయాలని చెప్పేసి అని ఒక తెలుగుదేశం కార్యకర్తగా నేనేమి సామాన్యుడిగానో ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ నేను చెప్పట్ల ఒక తెలుగుదేశం కార్యకర్తగా పొడానని మ్యాక్సిమం ఒక సంవత్సర కాలం పాటు జైల్లో ఉండాలనేది నా కోరిక అండి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అనదాని మాటలో మాట్లాడి మనం ఉచ్చరించడం వయసులో పెద్దవారైన చంద్రబాబు నాయుడు గారిని అనకూడని మాట్లాడిన మాటలన్నీ కూడా కొడాలని మాట్లాడారు పచ్చి బుద్ధి తిట్టాడు అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు వేంగేగా ఎటకారంగా జైల్లో దోవలు కాకో కాకుండా రాంబాబు గారు చూపడతారా చాలా ఎటకారంగా మాట్లాడారు నా నా ఆశ ఏంటంటే నా కోరిక ఏంటంటే కొడాలని ఒక సంవత్సరం కాలం పాటు ఏదో రాక ఇంకా అంటే ప్రస్తుతానికి ఉన్న కేసులు చాలా పెద్ద పెద్ద కేసులు మంత్రిగా చేసే అవినీతి అలాగే గుడివాళ్ళు భూ కబ్జాలు మనీ లాండరింగ్ ఒకటి ఉంది క్యాసినో కేసులు కొన్ని ఉన్నాయి దాంతోపాటు ఒక థియేటర్ ఓనర్ పైన అటెంప్ట్ మంట్రో ఇవన్నీ చాలా ఉన్నాయి ఇంకా వన్స్ ఒకసారి మనోడు అదుపులోకి వచ్చిన తర్వాత ఎన్ని కేసులు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి ఎన్ని నమోదు ఆ తర్వాత ఎన్ని పీటీవారు జారీ అయితే అనేది తర్వాత మనకి తెలియదు అది నా ఉద్దేశం ప్రకారం అయితే నా కోరిక తెలుగుదేశం కార్యకర్తగా నా కోరిక ఏంటంటే మనల్ని ఒక సంవత్సరం పాటు లాక్డౌన్ చెప్తే తర్వాత ఎవరు మాట్లాడారో నాకు పోసేసుకుంటారు వాళ్ళైతే నాకు చాలా హ్యాపీగా ఉన్నాయి ఎందుకంటే ఇప్పటివరకు ఎదురు చూసినా కొనవానికి వస్తున్నాయి ఎవరు ఏ రకాలుగా మాట్లాడినా సరే మేము మా కార్యకర్తలను మేము మాట్లాడుతున్నప్పుడు నా కొడుకుని అవసరంగా వదిలేశారే ఎప్పుడు అరెస్ట్ చేస్తారో ఈ వెనక బయట తిరుగుతున్నాడే హార్ట్ ఆపరేషన్ అంటున్నాడు ఫంక్షన్లకు తిరుగుతున్నాడు పెళ్ళిళ్ళకి తిరుగుతున్నాడు మాలో మేము కొద్దిగా బాధపడేవాడమే కానీ ఎలా వాడంతడు వాడే తీసాడు వచ్చి ఇప్పుడు హైదరాబాద్లో మూసుకొని ఉండుంటే నీవి అరెస్ట్ చేయకపోదురేమో హైదరాబాద్లో ఉంటాయి కానీ అలా చేయలే అరెస్ట్ చేస్తారనే భయంతో శ్రీలంక పారిపోవడానికి ట్రై చేశాడు ఎక్కడి నుంచి కలకత్తా నుంచి అండి చాలా మంది మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు వచ్చి రోజు కొలంలోనికి పారిపోవాల్సిన అవసరమే ఉంది పెద్ద మగ్గుడు పెద్ద తూపుతురు కానీ వెళ్ళాలనుకోండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లేదా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లేదా ఏ ఏపీలో ఎయిర్పోర్ట్ లేవా ఇంకెక్కడ ఎయిర్పోర్ట్ లేవా మన బెంగళూరు ఉంది కర్ణాటక పక్కనే చెన్నై ఉంది కదా ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండే ఏరియా కదా ప్రాంతాలు కదా అది అన్నీ కాదని చెప్పేసి కలకత్తా వెళ్ళి కలకత్తా నుంచి శ్రీలంక పారిపోతాడా అక్కడ పారిపోవాలని ప్రయత్నిస్తాడా మళ్ళీ ఎవరితో వాదన తర్వాత కూడా అవకాశం లేదు ఇక్కడ వాళ్ళు కవర్ చేద్దాం అనుకున్నా సరే కవర్ చేయడానికి కూడా అవకాశం లేదు ఇప్పుడు కలకత్తా ఇక్కడ నుంచి మనం వెళ్ళాలంటే ఇంచుమించు ఒరిస్సా బోర్డరు కాంటా బోర్డర్ కాంటా తర్వాత కరగ్పూర్ కరగ్పూర్ తర్వాత కలకత్తా అర్థమైందా తక్కువ లెక్కతో ఒక పన్నెండు వందల కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా మా ఊరు నుంచి అయితే పన్నెండు వందల కిలోమీటర్లు కాబట్టి హైదరాబాద్ మనకు నాలుగు వందలు అలాగే చెన్నై అయితే ఒక ఆరు వందలు ఉంటుంది హైదరాబాద్ నుంచి కర్ణాటక మరీ దగ్గర అంతేనా ఇవన్నీ వదిలేసుకుని ఒక పన్నెండు వందల కిలోమీటర్లు కలకత్తా ప్రయాణించి కలకత్తా నుంచి ఎక్కడికైనా వెళ్తాడా లేదు పారిపోవడానికి ప్రయత్నించాడు ఎక్కడికంటే శ్రీలంక శ్రీలంక వెళ్ళాలని కూడా చెన్నై నుంచి కూడా వెళ్ళాలి ఇంకా దిగరారు కానీ మనవాడు తెలుగుతేటలుగా అక్కడి నుంచి వెళ్ళడానికి ప్రయత్నించాడు హ్యాపీ అమ్మ కొడాలని నీకు దీపావళి గురి ఎర్లీగా స్టార్ట్ అయింది నువ్వు కూడా కలకాలం ఆ వల్ల నీరు వంశీలాగా వల్ల వంశీతో పాటు ఒక సంవత్సరం కాలం పాటు ఉండాలని నా కోరిక అప్పుడే తెలుగుదేశం కార్యకర్తగా ఎందుకంటే నువ్వు మామూలుగా పేరుకోలేదు మామూలుగా రాలిపోవాలా ఎప్పుడు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇష్టానుసారంగా బూతులు మాట్లాడి అంటే బూతులు మాట్లాడడానికి అరెస్ట్ చేశారు అంతే మీరు అనుకోవచ్చు కాదండి ఆ కేసులు కూడా ఉంటాయి లేకుండా ఉండవు కానీ మెజారిటీ గుడివాడలో మనోటి చేసిన అవినీతి దాంతోపాటు మనీ లాండరింగ్ క్యాసినో క్యాషినోతో పాటు మంత్రిగా చేసిన తర్వాత మంత్రిగా ముడియలు చేశాడు కదా అలాగే తన శాఖలో అవినీతి ఇంకా చాలా ఉన్నాయి ఒకటే కదా వస్తాయి రేపు కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత వస్తాయి ఆ తర్వాత కార్యక్రమాలు ఏమన్నా ఇంకా కొడాలని తర్వాత ఉంటే తింటే మరి రోజా ఉండవచ్చు మోస్ట్లీ రోజు అనుకుంటున్నాను నేను ఇది ఎందుకంటే ఆడదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక వంద కోట్లు ఆడేసింది వంద ఆడింది ఈజీగా తక్కువ లెక్క ఆడదాం ఆంధ్ర పేరుతో వంద ఆడింది అలాగే తిరుపతి దేవస్థానం అడ్డం పెట్టుకొని దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దర్శనాల పేరుతో ప్రతిసారి ఒక వంద మందిని ఒక నలభై మందిని కూడా అంటే ఇవి వెళ్తూ ఉంటే వీటితో పాటు ఒక నలభై మందిని తీసుకెళ్లేది ఒక్కొక్కరి దగ్గర వేల రూపాయలు వసూలు చేసి కొన్ని లక్షల కోట్ల రూపాయలు తెలిసింది అది ఒకటి ఇంకా చాలా ఉన్నాయి ఆవిడిపోయినా కూడా కొడాల నాని కావచ్చు రోజా కావచ్చు తర్వాత అంబటి రాంబాబు అంబట్ రాంబాబు కూడా ఎక్కడికి పోయే వ్యక్తి కాదు తర్వాత పేరు నాని పేరు నాని కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ టైం దగ్గరికి వచ్చేసింది అలాగే నిన్న చివరిని అరెస్ట్ చేశారు చివరిరెడ్డి కూడా బెంగళూరులో అనుకుంటే అరెస్ట్ చేస్తా అక్కడి నుంచి ఎక్కడికి మలేషియాని అంటూ పారిపోవడానికి ట్రై చేశాడు ఇవాళ చెవి తీసుకొచ్చారు లెక్కర్స్ కేసులో అది గురించి మర్చిపోయాం కదా వీళ్ళందరి సంగతి పక్కన పెట్టేస్తే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి కోట కూడా ఉందండి ఈ కొడాలానికి పక్కన పెట్టేయండి అమ్మట్రామో పక్కన పెట్టాను ఇవన్నీ పక్కన పెట్టేస్తే నెక్స్ట్ లెక్కర్స్కి అమ్మ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడుగా మామూలు స్కామ్ కాదు కాదు తక్కువ లెక్క లక్ష కోట్లు ఉంటారు లెక్కర్లు అయితే కనుక ఎందుకంటే ప్రభుత్వానికి ఆదాయంగా లక్ష కోట్లు తీపించారండి ఒక్కొక్క బాటిల్ పైన వీళ్ళు ఇంతలు మూడు వందలు అంటే వంద రూపాయలు ఉన్నదని మూడు వందలు అమ్మేరంటే ఆదాయమే లక్ష కోట్లు తీపించారంటే ఇలా తినేసిన ఎంతవరకు ఒక్కసారి మీరు ఊహించుకోండి సో నెక్స్ట్ ఏంటంటే కొడాలని తర్వాత మేబీ ఉంటే రోజా ఉండొచ్చు లేకపోతే జగన్మోహన్ రెడ్డి అయినా ఉండొచ్చు లెక్కర్ స్కామ్లో చాలామంది మేధావాళ్ళు మాట్లాడుతూ ఉంటారు ప్రభుత్వం అమ్మితే ఇంకా స్కామ్ ఎక్కడ ఉంది అంటారు ప్రభుత్వం అమ్మింది కాబట్టి స్కామ్ అంట పగుడి వెళ్ళారా అర్థమైందా ఇక్కడ నుంచి మా మేధావాళ్ళు విశ్లేషణ మనం చూడాలన్నమాట కొడాలి పాపం హార్ట్ ఆపరేషన్ చేశారు నటించేత్రీలేముందు ఎక్కువ నటించేత్ర హార్ట్ ఆపరేషన్ చేశారు గట్టిగా మాట్లాడలేరు చంపేద్దాం అనుకున్నారా ఎప్పుడేం చనిపోయాడు ప్రభుత్వం ప్రభుత్వం కేసులు పెట్టిందంటే అవినీతి చేశారు కాబట్టి కేసులు పెట్టారు కొడాలానికి బాగా తెలుసు ఏమని మనం అన్యాయం చేసాము మనం అక్రమణంగా డబ్బులు దోచేసామని కొడాలానికి తెలుసు మీ మేధావులు అందరూ ముసుగు వేసుకుని న్యాయం చేసుకుంటారు రా అబ్బాయి మేధావులు ఎంత సైలెంట్గా ఉంటే కొడాలనే విషయంలో నీకు అంతా మంచిది ఎందుకంటే వాళ్ళ మీరు వంశీ విషయంలో కొంతమంది మేధావులు వాళ్ళ మీరు వంశీని జైల్లోనే అనుకున్నారా ఏం పాపం చేసేడు ఏవన్నీ ఏం అని సింపతి చూపించే ప్రయత్నం చేశారు కానీ వర్కౌట్ అలా ఆ వీడియోలు కూడా దాంతో డిలీట్ చేసుకున్నారు మీరు కొడాలనే విషయంలో ఈ మేధావులు అందరూ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది ఎందుకు అంటే ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా వీళ్ళని అరస్యత్వం అయ్యో అయ్యప్ప అన్నట్ల మీరు అనవసరంగా అయ్యో పాపం అన్నారంటే మీ మొఖం తప్పుకొని కాంటూ చుమ్మేస్తారు ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే కొడాలని కొడాలని నీకు హ్యాపీ తీవాలమ్మా